నాగరాజు లక్కవరం తెలుసు బాగా ఎనభై తులాలు పెట్టేదేళ్ళు అయింది నెల నెల టెన్షన్గా వడ్డీ కడుతున్నాడు సంవత్సరంకి ఒకసారి మార్చి ముప్పై ఒకటిన అప్పుడు రెన్యోలు చేసుకుంటున్నాడు రజుడు పావుల వడ్డీకి క్రాప్ లోన్లు తీసుకుని బయట రీల్ చెరువులోకి పది రూపాయల వడ్డీకి ఇవ్వడానికి మరిగాడు ఇడు రాడు పద నూనె తులాలు మరబైతే ఇరవై తులాలు మమామ్ అప్పుడు మమా మెడలో ఉంది లో కొత్త ముందు మొదలు పెట్టరా తర్వాత అదే వస్తుంది మాత్రం ప్రసాదు నా నగలు మొదలెట్టావా నిన్నే కరగబెట్టా మధ్య రోజుల్లో ఇచ్చేస్తామనమాట ఏంటక్కా ఏవో నగలు అంటున్నా మొన్నేనే ప్రసాద్కి ఇరవై కాసులు బంగారం ఇచ్చాను నగలు చేయమని ప్రసాద్ కదా బానే చేస్తాడు దొరికేస్తుందిరా కలిపి కలిపి తాత ఒకసారి రాత ఆ కండసారి పట్టు అట్టు నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు ఇది కూడా ఒక రకంగా అప్పే మన పొలం రాగానే తీర్చాల్సిందే ముందు నువ్వు పని మొదలుపెట్టు నగలు జాగ్రత్త మన ఇంట్లో ఉండే ఆదవులకి నగలు కనిపించకుండా చూసుకో ఆడుతూ పాడుతూ తింటూ ఉంటే ఈ రోజు మీకు పండగే బాగా తినండి బోరుడు గుడ్లు పెట్టాలి ఇంట్లో ఉన్న గింజలు మొత్తం పోసేస్తున్నావు ఈ కోణాను పొలాల మీద కదా ఫ్రీగా మొన్న అలాగే ఇరవై వదిలితే పంతొమ్మిది తిరిగి వచ్చేయండి ఓ పెట్టిన ఆడో ఎత్తి బాబు నమస్కారం అండి నాగరాజు గారు ఏమయ్యా అప్పు తీసుకున్నావు కదా తెచ్చావా డబ్బులు వడ్డీతో మీ అప్పుల చెప్పులు దండండి మీ వడ్డీలు కట్టలేక చచ్చిపోతున్నాను బాబు మీకు కోడిని తాకట్టు పెట్టినందుకు మా ఆవిడ నన్ను రోజు ఇంకెందుకు లేండి బాబు మీ వడ్డీతో పాటు ఇది కూడా నాలుగు వందలు ఇచ్చేస్తాను నాకు నాకు ఇచ్చేయండి ఏంట్రా నా కోడిని ఇచ్చేస్తున్నావు నాకు ఇవ్వాల్సిన నాలుగు వందలు ఓకే డామేజ్ ఐదు వందలు ఎవడుస్తాడు బాధిస్తాడా బాబు నా నాకు అవసరం ఉంది మూడు వందలు ఇంపని చెప్పి నీ కోడి పుంజు తాకట్టు పెట్టావు ప్రేమతో కోడి పుంజును తాకట్టు పెట్టుకుని పుంజు అనుకొని మా ఇంట్లో ఫ్రీగా వదిలేసా ఇది నా ఇంట్లో ఉన్న కోడి పెట్టను చూసింది చూసి ఊరుకుందా దాన్ని గీకింది గీకి ఊరుకుందా దాన్ని రేపు చేసింది దాని జీవితాన్ని నాశనం చేసేసింది ఫలితంగా ఏమైంది పదకొండు కోడి గుడ్లు తొమ్మిది పిల్లలు గుడ్లు పదకొండు అయితే పిల్లలు తొమ్మిది ఉంటాయండి రెండు గుడ్లు ఆమ్ వస్తున్నారు నువ్వు నీ మగపుని తీసుకెళ్తానంటున్నావు మగ తోడు లేకుండా నా రేపటి నుంచి తన జీవితాన్ని ఎలా ముందుకు నెట్టుకెళ్ళగలుగుతుంది సాటి కోటి పెట్టలేవంటాయి నా కోడిపెట్టని పెట్టని చెడిపోయావు చెడిపోయా అంటే కాకుల్లాగా పొడవు కాబట్టి నీ కోడి పుంజుని కోడి పెట్టని పిల్లల్ని మూడు వేలు ఇచ్చి తీసుకెళ్లిపో మూడు వేలా నా కోడి వద్దు మీ పిల్లలు వద్దు మీరే ఉంచుకోండి మీరే ఉంచుకోండి చిచి దిక్కు మాల్సంత దిక్కు మాల్సంతని వడ్డీ కింద ఎవడైనా కోళ్లు కుక్కలే తాగట్టుకుంటాడా చాకరి చేయలేక చేస్తున్నాను డబ్బులు ఊరుకునే వస్తాయా ఎంత ఏం లాభం మెళ్ళ పస్తారు తప్ప ఇంకో దిక్కు లేదు ఉన్న బంగారం అంతా అట్టి బ్యాంక్ లో తగలెట్టావు ఆ బంగారం బ్యాంకులో పెట్టి పాల వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నా ఆ డబ్బులు ఊరంతా పది రూపాయల వడ్డీకి తిప్పుతున్నా తెలుసుకో అలా ఉండబట్టే ఇలా సంపాదించారు మా తాత ముత్తాతలు కూడా నేను అలాగే సంపాదిస్తా రేపా సింగపూర్ సంబంధం వాళ్ళకు కూడా కూతురు ఇలాగే చూపిస్తావా అవును కదే సింగపూర్ సంబంధం గురించి మర్చిపోయాను పెళ్లి కొడుకును చూడలేదు కదూ కానక మహాలక్ష్మి గారు సింగపూర్ సంబంధం చూస్తున్నా పరిస్థితి ఏంటి ఒరేయ్ నరసింహ మీ అమ్మగా నిన్ను తీసుకెళ్లి చెత్త పుట్ట పక్క అనుకో చెత్త వాడు కూడా నిన్ను తీసుకెళ్ళడరా అది నీ పొజిషన్ నా కూతుర్ని గాల్లో తిరిగేవాడికిచ్చి పెళ్లి చేస్తాను తప్ప నీలాగా గాలికి చేయను అత్త నువ్వు గాలోడివే మా అమ్మ చెప్పింది ఈ సంబంధం ఎలా కుదురుతుందో నేనో చూస్తాను చూశావే వీడికి మన కూతురు నీయాలంట అరే కనక మహాలక్ష్మి ఎక్కడా నీ లయలో తేడా వస్తోంది నిద్రలో ఉన్నావా ఊహలో ఉంది మాస్టర్ అక్కకి పెళ్లి చూపులు అవునా మహాలక్ష్మి అవును మాస్టర్ సింగపూర్ సంబంధం ఆహా సంబంధం కుదిరితే అదృష్టవంతురాలివే ఆల్మోస్ట్ కుదిరింది మాస్టర్ ఆల్రెడీ ఫోటో చూసి లైక్ కూడా కొట్టేశానండి సింగపూర్ నుండి ఫ్లైట్ లో అలా వచ్చి ఫార్మాలిటీస్ అన్ని చూసుకొని ఇలా ఫ్లైట్ లో వెళ్ళిపోవాలంట మహాలక్ష్మి ఫోన్ వచ్చింది అమెరికా నుంచేనా మాస్టర్ ఒక్క నిమిషం నా ఫ్రెండ్ హలో ఎక్కడున్నావే నేను డాన్స్ క్లాస్ లో ఉన్నాను నీకు సంబంధం కుదిరిందంట మా పద్మ చెప్పిందిలే సింగపూర్ సింగ నాకు అందరికి అమెరికా సంబంధం కుదరొద్దు నీకు విషయం తెలుసా మొన్న బాత్రూమ్లో కాలు జేరడం దగ్గర నుంచి మా ఆయన నన్ను ఏ పని చేయనట్లేదే ఏవైనా కాల్ చేరడం నీకు బాగా కలిసి ఆ ఇక్కడ కాల్ మీ నాన్న చేసి పంపించాడు ఆ పోయి మళ్ళీ ఫోన్ చేస్తానే బాయ్ మాడుద్ది మాడుద్ది లేకపోతే ఇది తిని వేషాలు గారు ప్రసాద్ ఈ నెల పద్దెనిమిదో తరగతి నగల వేలం పాటించాలి అందరికి నోటీసులు పంపించండి అలాగే ప్రసాద్ గారు నాగరాజు గారు రేపు ఈవినింగ్ కెల్లా నాసలు వడ్డీ మా ఇంటికి రావాలా అంతే అయ్యా నాగరాజు గారు నమస్కారం అయ్యా నమస్కారం చాలా రోజులకు వచ్చారు బ్యాంకు వడ్డీ గట్టారు సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు బంగారం కోసం వచ్చానండి చాలా సంతోషం అండి ఇంతకే అబ్బాయి ఏం చేస్తుంటాడు సింగపూర్ షిప్పింగ్ యార్డ్ లో మంచి ఉద్యోగం నెలకి మూడు లక్షలు చాలా బాగుంది రండి ఇదిగో ప్రసాద్ నమస్కారం నమస్కారం నాగరాజు గారి నగలు విడిపించాలి అసలు కొడ్డీ కట్టించుకుని త్వరగా ఎట్టు చూడండి సరే మీరు అక్కడ కూర్చోండి అలాగే హలోబ్బ రా వర్షం వస్తుందని చెట్టు కింద ఉంటే కొమ్మ వచ్చి ఎత్తి మీద పడినట్టు వచ్చి తెచ్చాడేంట్రా ఇప్పుడు ఏం చేద్దాం సర్లే పది నిమిషాలు అక్కడికి ఎదురు చెప్పి మేనేజ్ ఈ లోపల ఇంటికి నగలు తెచ్చేస్తాను